ఒకప్పుడు ఒక మంచి మనసున్న మొసలి చెరువులో ఉండేది. ఆ చెరువు దగ్గర్లోని చెట్టుపై ఒక తెలివైన కోతి నివసించేది. వారిద్దరూ మంచి స్నేహితులు. ప్రతిరోజూ కోతి చెట్టుపై నుంచి రసాల యాపిల్స్ పీకి మొసలికి ఇస్తుండేది. మధ్యాహ్నం మొసలి చెరువు మధ్య నుంచి చాపలు పట్టి కోతికి ఇస్తుండేది. ఇలా వారిద్దరూ చాలా సంతోషంగా గడిపేవారు. ఇదిగో స్నేహితుడా, నీకోసం రసాల యాపిల్స్, ధన్యవాదాలు. ఇవిగో నీకోసం తాజా చాపలు. ఒకరోజు మొసలి తన భార్యకు కోతి గురించి చెప్పింది కాని ఆమె ఆశపడి కోతిని తినాలని అనుకుంది. ఆ కోతిని మన ఇంటికి భోజనానికి పిలువు. నేను అతనిని చంపి గుండె తింటాను. మొసలి చాలా బాధపడ్డాడు కాని చివరకు భార్యకు వాగ్దానం చేశాడు.
మరుసటి రోజు మొసలి కోతిని వెన్నుపైన కూర్చోబెట్టుకుని చెరువు మధ్యకు తీసుకెళ్లాడు. రా స్నేహితుడా, నేను నీకు ఒక రైడ్ చూపిస్తాను. ఈదుకుంటూ వెళ్తూ మొసలి కోతికి నిజం చెప్పేశాడు. నా భార్యకు నేను వాగ్దానం చేశాను, నీ గుండెను భోజనంగా తీసుకెళ్తానని. అయ్యో, కానీ నేను నా గుండెను చెట్టు దగ్గరే వదిలివచ్చాను. దాన్ని విన్న మొసలి మళ్లీ చెట్టు దగ్గరికి వచ్చాడు. వెంటనే కోతి మొసలి వెన్నుపై నుంచి దూకి చెట్టెక్కి కుచుంది. పాపం మొసలి మాత్రం ఒంటరిగా మిగిలిపోయాడు. పిల్లలు, ఈ కథలో మనం నేర్చుకోవలసిన నీతి ఏమిటంటే, తెలివి, చాకచక్యం మనల్ని ఎప్పుడూ రక్షిస్తాయి.